Hi hello everyone, welcome to my channel. మాకైతే దసరా హాలిడేస్ కాబట్టి మా ఫ్యామిలీ మొత్తం గెట్ టుగెదర్ పార్టీ అయితే అరేంజ్ చేసుకున్నాం. దానికోసం మా అమ్మ, మా పిన్ని, మా అత్త అయితే వంటలకైతే అరేంజ్ చేసేసుకుంటున్నారు. ఇంతలో ఇక్కడ ఒక తమాషా అయితే జరిగింది. మా నాన్న కూరగాయలు అయితే తీసుకొచ్చాడు. మా అమ్మ అయితే మా నాన్ని ఫుల్గా తిట్టింది, ఎందుకంటే కుళ్ళిపోయిన నిమ్మకాయలు తెచ్చాడని. ఇంతకీ ఆ నిమ్మకాయలు తీసుకుంది అయితే మా తమ్ముడు. ఆ విషయం తెలియక మా అమ్మ అయితే మా నాన్ని ఫుల్గా తిట్టేసింది. ఈ గొడవ అంతా అయిపోయిన తర్వాత మా వాళ్ళు అయితే వంటలు అయితే స్టార్ట్ చేశారు. ఎవరికి వచ్చిన టాలెంట్ వంటలు అయితే వాళ్ళైతే స్టార్ట్ చేశారు. ఇంకా మేము ఈ దసరా సెలవుల్లో తిరుపతి కూడా వెళ్ళొచ్చాము. ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. ఆ తిరుపతి జర్నీలో నేను మా తమ్ముడు చేసిన అల్లరి, మేము ఇంకా అక్కడ ఏమేమి చూసాము, ఎక్కడెక్కడ వెళ్ళాము, మొత్తం వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇక్కడ చూసారా, మా పిన్ని మీకు హాయ్ చెప్తుంది. మా ఇంట్లో చేసిన వెరైటీస్ అయితే బిర్యానీ, కేసరి, గారెలు, గోంగూర, చికెన్ కర్రీ, పెరుగు అండ్ నా ఫేవరెట్ చికెన్ ఫ్రై. ఇంకా మా ఫ్యామిలీయే కాకుండా మా నాన్న వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఇంటికి భోజనానికి అయితే వచ్చారు. తర్వాత మేము కూడా అందరం ఫ్యామిలీ మొత్తం కూర్చొని అందరితో పాత ముచ్చట్లు అయితే చెప్పుకుంటూ అందరినీ ఏడిపించుకుంటూ భోజనాలు అయితే చేసేసాం. ఈ దసరా హాలిడేస్తో మీ ఫ్యామిలీతో మీరు ఎక్కడికి వెళ్ళారో నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా భోజనాలన్నీ అయిపోయిన తర్వాత పెద్దోళ్ళంతా ఒకవైపు కూర్చొని ముచ్చట్లు ఆడుకుంటున్నాం. మేము పిల్లలమంతా గేమ్స్ అయితే ఆడుకుంటున్నాం. ఇలా దసరా హాలిడేస్తో రోజుకో ప్రోగ్రామ్తో అయితే మేమైతే ఎంజాయ్ చేస్తున్నాం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేయండి. Okay, bye.
ఏందే? కరెంట్ పోయింది.